Hi friends, welcome to Nagaraju G.N channel. Pattikonda సోమవారం జరిగే సంతలో అయితే మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఆయన ఉన్నాడు, ఏం రేటు చెప్తాడో కనుక్కుందాము. ఏం చెప్పినా పెద్ద మనిషి?
1.45 అప్ప.
1.45. పళ్ళు కడమలపులా.
కడ మలుపులు.
పనికి ఏ విధంగా వెళ్తావు? ఒక సైడా రెండు సైడ్లా? ఇప్పుడు ఎట్లుంటే అట్టే. ఏ ఊరు మీది? తుమ్మలబీడ. మీ పేరు?
రామండి.
రామాంజనేయులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలబీడు రామాంజనేయులు ఇద్దరు అయితే 1,40,000 45 అయితే చెప్పడం జరిగింది. 1,45,000 తుమ్మలబీడు రామాంజనేయులు గారు అయితే. మళ్ళీ అవి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా, చూసుకోవచ్చు. మంచి కలర్లోన మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా పెద్దాయన?
ఉండదప్ప, చెప్పేకి రాదప్ప.
చెప్పాక రాదా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ నెంబర్ అయితే ఉందంటే చెప్పేదానికి రాదంటున్నాడు. మళ్ళీ ఎద్దులు నచ్చినట్టయితే మీకు మనకి కామెంట్ అయితే చేయండి. మీకు నెంబర్ అయితే ఈ నెంబర్ అయితే పెడతాము, చూసుకోవచ్చు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా, ఎద్దులు నచ్చినట్టయితే నాకైతే కామెంట్ చేయండి. మీకు ఏ విధ ఎలాగ నెంబర్ అయితే మీకు చూపెట్టడం జరుగుతుంది. తప్పులైతే ఏ తప్పులైతే లేవు, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, కాళ్ళు కానీ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ.